Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో ఈశాన్యంలో ఏ వస్తువులుంటే అదృష్టం కలుగుతుంది, ఏ వస్తువులుంటే ఇబ్బందులు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక ఇంట్లో ఈశాన్యం అనేది చాలా శక్తివంతమైన దిక్కు. ఈశాన్యానికి అధిపతి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు. నవగ్రహాలు గురుగ్రహానికి ప్రియమైన దిక్కు ఈశాన్య దిక్కు. గురుబలం ఉంటే అన్ని దోషాలు పోతాయి. కాబట్టి గురుబలం సంపూర్ణంగా ఉండాలన్నా, శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలన్నా ఇంట్లో ఈశాన్యంలో కొన్ని వస్తువులు ఉండాలి, కొన్ని వస్తువులు ఉండకూడదు. ఇంట్లో ఈశాన్యంలో లక్ష్మీదేవి వినాయకుడు ఉన్నటువంటి ఫోటో ఉంటే చాలా మంచిది. అది అదృష్టానికి సంకేతం. ప్రతి గురువారము ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెడితే చాలా మంచిది, అదృష్టం తొందరగా వస్తుంది. అలాగే ఈశాన్యంలో ఇంట్లో నీటి కలశం ఏర్పాటు చేస్తే చాలా మంచిది. అంటే ఒక రాగి చెంబు తీసుకొని దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి దానిలో నీళ్లు పోసి అందులో ఒక మామిడాకు ఉంచి కొబ్బరికాయ పెట్టి ఆ కలశాన్ని ఇంట్లో ఈశాన్యంలో ఉంచితే చాలా మంచిది. అలాగే ఇంటి ముఖద్వారం దగ్గర కలశం ఉన్నా కూడా చాలా మంచిది. అలాగే ఈశాన్యంలో ఒక చిన్న గిన్నె ఉంచి దానిలో బియ్యం పోసి ఆ గిన్నె నుంచితే ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే మీరు ఇంట్లో ఈశాన్యంలో ఒక గిన్నెలో బియ్యం పోసి పెట్టండి, ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కాబట్టి కలశం ఈశాన్యంలో ఉంటే మంచిది, బియ్యం గిన్నె ఈశాన్యంలో ఉంటే మంచిది. అలాగే రాళ్ల ఉప్పు ఒక చిన్న గిన్నెలో పోసి ఈశాన్యంలో ఉంచినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ ఉప్పు మార్చేటప్పుడు పాత ఉప్పు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పోయాలి, మళ్ళీ కొత్తగా రాళ్ల ఉప్పు పోస్తూ ఉండాలి. కాబట్టి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఈశాన్యంలో రాళ్ల ఉప్పు పోసినటువంటి గిన్నెను ఉంచాలి, కలశం ఉంచాలి, రాళ్ల ఉప్పు పోసిన గిన్నె ఉంచాలి, బియ్యం గిన్నెని ఈశాన్యంలో ఉంచాలి. దానివల్ల అద్భుతమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా దేవుడి ఫోటోలు ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. ఈశాన్యంలో బరువులు మాత్రం ఉండకూడదు. బోరింగ్ వేయాలనుకుంటే ఇంటికి ఈశాన్యంలో బోరింగ్ వేసుకుంటే చాలా మంచిది, అదృష్టం కలిసి వస్తుంది. ఈశాన్యంలో కామధేనువు ఫోటో ఉంటే మంచిది, ఆవు దూడ కలిసి ఉన్న ఫోటో ఉంటే మంచిది, శివుడు ధ్యానం చేసుకుంటున్న ఫోటో ఈశాన్యంలో ఉన్న చాలా మంచిది. అయితే ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో వంటగది ఉండకూడదు. ఒక్కొక్కసారి అనుకోకుండా ఒక ఇంటికి ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే దాన్ని మార్చడం వీలు కాకపోతే ముదురు ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఒక రాయిని ఆ వంటగదిలో ఉంచాలి. ఆగ్నేయంలో ఉండాల్సిన వంటగది ఇంట్లో ఈశాన్యంలో ఉంటే దాన్ని మార్చడం వీలు కాకపోతే ముదురు ఆకుపచ్చ రంగులో ఉన్న రాయిని వంటగదిలో ఉంచండి, ఆ దోషం తగ్గిపోతుంది. అలాగే ఈశాన్యంలో బెడ్రూమ్ కానీ షూ ర్యాక్లు కానీ ఇలాంటివి ఏవి కూడా ఉండకూడదు.
ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది. తులసి మొక్క ఒక్కో దిక్కులో ఉంటే ఒక్కో ప్రయోజనం. ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే ఇంట్లో ధనలాభం బాగా కలుగుతుంది. అలాగే పిల్లలు చదువుకునేటటువంటి గది ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. ఈశాన్యంలో గది ఉన్నప్పుడు ఆ గదిలో పిల్లలు కూర్చొని చదివితే విద్యలో ఆసక్తి బాగా పెరుగుతుంది. ఈశాన్యంలో స్నానాల గది మాత్రం ఉండకూడదు. బాత్రూమ్ ఎప్పుడు ఈశాన్యంలో ఉండకూడదు. శారీరక మానసిక అనారోగ్య సమస్యలు పెరుగుతాయి, ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి, ఎక్స్పెండిచర్ పెరుగుతుంది. ఈశాన్యంలో బాత్రూమ్ ఉండకూడదు. అలాగే ఈశాన్యంలో ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఉంచకూడదు. ఒక ఇంట్లో ఈశాన్యంలో చాలామంది తెలియక టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంచితే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ప్రత్యేకమైన వస్తువులు ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోండి. కొన్ని వస్తువులు ఈశాన్యంలో ఉంచకండి. ఈశాన్యంలో ఉన్న శక్తి ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.